బిడ్డకి సంరక్షణగా ఉండవలసిన ఉమ్మనీరే బిడ్డకి ప్రమాదంగా మారితే, అవును, మీరు వింటుంది నిజమే. బిడ్డ బయటికి వచ్చే క్రమంలో తల్లి బిడ్డకి జన్మనిచ్చే మధుర క్షణాలలో కొన్నిసార్లు ఇలా జరుగుతుంది. బిడ్డ ఒత్తిడికి గురై కడుపులోనే మోషన్కి వెళ్ళినప్పుడు ఉమ్మనీరు రంగు మారుతుంది. ఇది పచ్చగా మారి బిడ్డకే ప్రమాదంగా మారుతుంది. ఇది ఎందువల్ల జరుగుతుంది అంటే, బర్తింగ్ ప్రాసెస్లో అంబలికల్ కార్డ్ లెంత్ చిన్నగా ఉన్నా, అంటే బొడ్డు తాడు చిన్నగా ఉన్నా, అది ఒకవేళ బిడ్డ మెడ చుట్టూ ఉన్నా, లేదంటే ప్లెజెంటాలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, మదర్కి కనుక హైపర్ టెన్షన్, బీపీ, ఇంకా ఎక్లాంప్సియా, ప్రీ ఎక్లాంప్సియా ఇలాంటి మెడికల్ కండిషన్స్, అంటే ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు, ఇంకా కొన్నిసార్లు తల్లిలో ప్యాసివ్ స్మోకింగ్, అంటే పక్కన వారు పీలుస్తున్న పొగని పీల్చినప్పుడు, ఇలాంటివన్నీ కూడా ఈ ఉమ్మనీరు రంగు మారడానికి, అంటే బిడ్డ కడుపులోనే మోషన్కి వెళ్ళడానికి కారణాలుగా మారుతాయి. కానీ కొన్నిసార్లు తల్లి చేసే చిన్న మిస్టేక్ బిడ్డ మీద ఇలాంటి దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. అది ఎప్పుడు అనుకుంటున్నారా? బిడ్డ బయటికి వచ్చే క్రమంలో తల్లి బేబీని పుష్ చేస్తుంది. కానీ ఇది ద్వారం చిన్నగా ఉన్నప్పుడు ఇలా చేయకూడదు. 2 సెంటీమీటర్లు, 3 సెంటీమీటర్లు, 4 సెంటీమీటర్లు ఉన్నప్పుడే తల్లి బేబీని బయటికి పుష్ చేయడానికి ప్రయత్నం చేస్తే అక్కడ దారి ఉండదు కాబట్టి బేబీ మీద ఒత్తిడి పడి ఆ ఒత్తిడిని తట్టుకోలేక బేబీ మోషన్కి వెళ్ళడం జరుగుతుంది. ఇది చాలా ప్రమాదం. కాబట్టి తల్లిగా మీరు ఈ పొరపాటు చేయకుండా ఉంటారని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చుట్టూ ఎవరైనా ప్రెగ్నెంట్ మదర్ ఉంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వారికి చేరే వరకు షేర్ చేయండి. Thank you for watching.